పూతలపట్టు శాసనసభ్యులు మురళీ సార్ గారిని కూడా విగ్రహం వద్దకు రావాల్సిందిగా, అంబేద్కర్ గారి విగ్రహం వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాం.
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.
ఇక్కడ ఈ నియోజకవర్గం వాళ్ళు నిన్ను గెలిపించారు, ఎందుకైనా డిప్యూటీ సీఎం పొజిషన్ నిన్ను కూర్చోబెట్టి మాట్లాడారు. అని ఎవడైనా, ఏ పార్టీ వాడైనా, ఏ కులం వాడైనా అంబేద్కర్ విగ్రహానికి అవమానం జరిగింది, అంబేద్కర్ గారికి అవమానం జరిగిందంటే కులాలకి మతాలకి అతీతంగా రోడ్డు మీదకి వచ్చి కూర్చొని జై భీమ్ అనే ఒకే ఒక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మన అంబేద్కర్ గారు. అటువంటి అంబేద్కర్ గారి విగ్రహానికి నిప్పు పెడితే దానికి రాజకీయ రంగు పులిమి నువ్వు వచ్చి రోడ్డు మీద కూర్చొని దాన్ని స్టేట్ వైడ్ ఇష్యూ చేయడానికి ఎక్కడెక్కడి నుంచో నాయకులు తీసుకొచ్చి నువ్వు కూర్చోబెడతావా? ఎంపీ వస్తాడా? కరుణాకర్ రెడ్డి వచ్చి కూర్చుంటాడా? నిజా నిజాలు తెలిసిన తర్వాత ఈ రోజు ఎవడు మాట్లాడితే, ఈ రోజు వాళ్ళ నాయకుడే సర్పంచ్, అతను కూడా ఎస్సీనే, దళితుడే. అదే దళిత ఈ గ్రామంలో సర్పంచ్ అయ్యాడంటే అది రాజ్యాంగం ఇచ్చిన హక్కు. అదే అంబేద్కర్ గారి దయ వల్ల ఒక ప్రెసిడెంట్ కింద నెగ్గిన వ్యక్తి ఈ రోజు అదే అంబేద్కర్ గారిని అడ్డగా పెట్టుకుని రాజకీయం చేసి ఒక వ్యక్తి మీద, ఒక పార్టీ మీద కక్ష సాధించుకోవడానికి ముందుకొచ్చాడంటే ఎలాంటి రాజకీయాలు చేస్తున్నారో మనందరూ అర్థం చేసుకోవాలి. ఈ రోజు ఈ ఒక్క సంఘటన గురించి నేను ఇక్కడ వచ్చానేమో అనుకుంటారేమో, ఈ ఒక్క సంఘటన మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూనే రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి సంఘటన గురించి కూడా మీకు తెలియాలి. ఈ రోజు అధికారం ఎన్డీఏ కూటమి అధికారంలోకి ట్రై చేస్తున్నాడు, ధీటుగా ఎదుర్కొంటున్నాం. అదేవిధంగా ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడానికి ట్రై చేస్తున్నాడు, అది కూడా మేము ఎదుర్కొంటున్నాం. ఆఖరికి తాడేపల్లి అతని ఇంటి పక్కన అడ్డగా ఒక సాయంత్రం నాలుగు ఐదు గంటల్లో అక్కడ ఉన్న చిన్న చిన్న ఎండిపోయిన మొక్కలు ఫైర్ అవుతా ఉంటది. ఫైర్ అవుతా ఉంటే ఎవరికి ఫస్ట్ ఫోన్ చేస్తారండి? ఇలాంటివి వస్తే కనుక అగ్ని ప్రమాదం ఎక్కడైనా జరిగితే ఫస్ట్ ఎవరికి ఫోన్ చేస్తారు? ఫైర్ స్టేషన్ కి. నెక్స్ట్ ఎవరికి ఫోన్ చేస్తారు? పోలీస్ డిపార్ట్మెంట్ కి. వీళ్ళ రెండింటికి చేయరు, డైరెక్ట్ గా సాక్షి ఛానల్ కి ఫోన్ చేస్తారు. సాక్షి ఛానల్ వచ్చిన తర్వాత జనాలందరూ కూడుకున్న తర్వాత వీళ్ళు కావలసినట్టుగా వీడియోలు తీసుకున్న తర్వాత అప్పుడు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళని, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని పిలుస్తారు. పిలిచి ఏమంటారు? జగన్మోహన్ రెడ్డి ఇల్లు తగలెట్టేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి మీద హత్యా ప్రయత్నం జరిగిపోతుంది అని మాట్లాడతారు. ఆ రోజు మాకున్న మా ఎస్పీ డైరెక్ట్ గా ఒక నోటీస్ పంపించాడు, మీ దగ్గర సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి కదా, ఆ సీసీటీవీ కెమెరాస్ ఫుటేజ్ మాకు ఇవ్వండి, మేము ఎంక్వైరీ చేస్తాము, ఎవరు ఇలా చేశారంటే మేము ఇవ్వమంటారు. నీకు నిజంగా ధైర్యం ఉంటే, నిజంగా నీ మీద ఎవరో అబా అఘాయిత్యం చేయడానికి రెడీ అయ్యారంటే సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వండి. ఈ రోజు ఇక్కడ ఇష్యూ జరిగింది, ఆ ఎదురుగా సీసీటీవీ సీసీటీవీ ఉంది, వెంటనే డిపార్ట్మెంట్ వాళ్ళు అడిగితే సీసీటీవీ ఫుటేజ్ ఇచ్చారా లేదా? వాళ్ళు ఇవ్వాలి కదా.
అది నైతిక బాధ్యత కదా అది. అటువంటివి చేయరు. మీకు రీసెంట్ గా జగన్మోహన్ రెడ్డి ఒక పర్యటనకి, వీళ్ళందరూ ఏం చేస్తున్నారు మీకు తెలుసు, ఎలాంటి పర్యటనకి వెళ్తారు. దళితుడు సింగయ్య తన కారు చక్రాల కింద పడి నలిగిపోతా ఉంటే మరి ఎవరు కారు, అతని క్యాన్వాయ్ ఎవరో కారు కాదండి, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి కారు కిందనే సింగయ్య అనే వ్యక్తి నలిగిపోయి చచ్చిపోయే పొజిషన్ లో ఉంటే అతన్ని తీసి అంబులెన్స్ లో ఎక్కిస్తే కనీసం ప్రాణం నిలబడేది. ఆ ప్రాణం నిలబెట్టే అవసరం గాని ప్రాణం నిలబెట్టే ఆలోచన గాని లేక ఆ సింగయ్య అనే వ్యక్తిని తీసుకొచ్చి ఆ తుప్పల్లో ఇసిరేశాడు. ఇసిరేసి ఏమంటాడు, మాకు సరిగా ప్రొడక్షన్ ఇవ్వలేదు అని చెప్తాడు. పోనా సింగయ్య అనే వ్యక్తి చనిపోయిన తర్వాత నిజంగా బాధ్యతాయుతమైన వ్యక్తి అయితే, నిజంగా అదే పొజిషన్ లో మా మన ఎన్డీఏ కూటమి నాయకులు ఎవరైనా ఉంటే డైరెక్ట్ గా ఇంటికి వెళ్ళి పరామర్శించి వాళ్ళ దగ్గరకు వస్తాం. ప్రజల్ని మభ్య పెట్టడానికి, అమాయకమైన ప్రజల్ని మభ్య పెట్టడానికి, అమాయకమైన దళితుల్ని రెచ్చగొట్టడానికి, అమాయకమైన దళితుల్ని రెచ్చగొట్టి వాళ్ళ ద్వారా వాళ్ళ కార్యక్రమాలు చేసుకోవటానికి ఎలా పన్నాగం పన్నుతున్నారని చెప్పడానికి ఈ రోజు మీ అందరి దగ్గరికి వచ్చాను. ఇన్సిడెంట్ జరిగిన వెంటనే నాకు ఫోన్ వచ్చింది, మేడం ఇక్కడ ధర్నా ప్లాన్ చేస్తున్నారు, దీన్ని స్టేట్ వైడ్ ఇష్యూ చేయడానికి చూస్తున్నారు. నేను ఒకటే మాట చెప్పాను ఎస్పీ గారికి, అమ్మ అందులో ఎవరున్నా ఇన్వాల్వ్ అయ్యారు అన్నా ఇమ్మీడియట్ గా వాళ్ళు మాత్రం మీరు టేక్ ఓవర్ చేసుకోండి, కంపల్సరీగా మీ కస్టడీలోకి తీసుకోండి, ఇన్వెస్టిగేషన్ పూర్తి చేయండి. నాకు మీకు రెండే రెండు గంటలు ఇస్తున్నా, నాకు ఎవరు చేశారు అనేది ఇన్ఫర్మేషన్ నాకు కావాలి అని చెప్పా. అప్పటికే ఏం చేశారు, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మూడో తారీఖు ఎర్లీ మార్నింగ్ రెండు గంటలకి అక్కడ ఉన్న చిన్న చిన్న షాపు తగలబడింది. ఆ తగలబెట్టింది ఎవరు అనేది ఎన్నో రోజులు పడుతుంది, అది కూడా బయటకు వచ్చేస్తుంది, అందులో కూడా ఎక్కడా కూడా అనుమానం లేదు. తగలబడిపోయిన అది కాస్త అంబేద్కర్ స్టాట్యూని తగిలి అంబేద్కర్ స్టాట్యూ కూడా కొంత భాగం దెబ్బతినింది. అంబేద్కర్ స్టాట్యూని కూడా తగలబెట్టడానికి ఈ ప్రయత్నం కూడా చేస్తున్నారు. అంటే ఇక్కడ విషయం ఏంటంటే ఆ కార్యక్రమం జరిగిన తర్వాత ఇమీడియట్ గా ఎవరైనా ఏం చేస్తారు, పోలీసులకి ఎవరొకరికి ఇన్ఫార్మ్ చేస్తారు. కొంత టైం డ్రామా నడిచింది, ఆ వీడియోలు తీసుకున్నారు, ఆ వీడియోలు తీసి సాక్షి పేపర్ కి మిగతా వాళ్ళ గ్రూపుల్లోని నెట్టుకున్నారు. తర్వాత ఆరాంగా మూడున్నరకో ఎప్పుడో వన్ వన్ టూకి మా సిఐకి ఫోన్ చేశారు, మా సిఐ తర్వాత వన్ వన్ టూకి ఫోన్ చేశారు. ఇమీడియట్ గా తెలిసిన తర్వాత ఎదుర్కొప్ప ఎస్హెచ్ఓ అక్కడికి ఇక్కడికి రావటం, ఎంక్వైరీ మొదలు పెట్టడం జరిగింది. ఇంకా ఆరున్నర అవుతుంది, ఆరున్నరకి ధర్నాకి కూర్చున్నారు. చుట్టుపక్కల విలేజెస్ లో వాళ్ళందరినీ కూడా రప్పించి ఇక్కడ ధర్నాకి కూర్చొని ఇక్కడున్న సతీష్ నాయుడు అని తెలుగుదేశం పార్టీ అతనే చేశాడు ఇదంతా, సో అతన్ని మీరు అర్జెంట్ గా అరెస్ట్ చేస్తారా లేదా అని చెప్పి ఇక్కడ ధర్నాకి కూర్చునే పరిస్థితి. మీతో పాటు మేము అదే అనుకున్నాం, ఏమైనా పాత కక్షల వల్ల ఏదైనా చేశారా ఎవరైనా, లేకపోతే ఎందుకు మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి, ఎవరు ఎవరు ఇందులో ఇన్వాల్వ్ అయినా కూడా మీరు ఇమీడియట్ గా కస్టడీలోకి తీసుకోండి. తర్వాత విచారణ జరిగిన తర్వాత నిజ నిజాలు బయటకు వస్తాయి. మీరు టెక్నికల్ గా కూడా ఒక్కసారి సిడిఆర్లు, ఫోరెన్సిక్ వాళ్ళు, క్లూస్ టీము, డాగ్ స్క్వాడ్ అన్నింటినీ కూడా డిప్లాయ్ చేయండి అంటే ఎనిమిది ఎనిమిదిన్నర కల్లా జై భీమ్.
ఇక్కడ వచ్చిన వారికి అందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు. దయచేసి వన్ సైడ్ కి లెఫ్ట్ సైడ్ ఏర్పాటు చేస్తున్నారు. నా ఇక్కడ దోవ వదిలేయండి కొంచెం మేడం గారు దిగేదానికి. రోప్ పార్టీకి సహకరించండి దయచేసి.